నిన్న సెన్సెక్స్ 45 పాయింట్లు తగ్గింది. నిఫ్టీ కూడా ఏం తగ్గనప్పటికీ అక్కడికక్కడే ఉండడం జరిగింది. ముఖ్యంగా గమనిస్తే ఈ యొక్క ఒడిదుడుకులు అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. కొన్ని షేర్స్లో ఒత్తిడి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బోర్డు సమావేశాన్ని గమనిస్తే SBI, Asian paints, BPCL, IOB, HPCL, alert India, escort, Kubota, care rating ఇవన్నీ కూడా ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయి. నిన్న రిజల్ట్స్ వచ్చినటువంటి దాంట్లో గమనిస్తే ఎల్ఎన్టీ డివిడెంట్ 1400%ను డిక్లేర్ చేసింది. అదేవిధంగా హీరో మోటార్ కార్ప్ లాభం 945, 43 కోట్లు. అదేవిధంగా డివిడెంట్ను, తుది డివిడెంట్ 40 రూపాయలుగా హీరో మోటార్ కార్స్ చేసింది. టాటా పవర్ లాభం 1046 కోట్లు. 1 రూపాయ ముఖ విలువ కలిగినటువంటి షేర్కు టాటా పవర్ 200% అంటే 2 రూపీస్ డివిడెంట్ను బోర్డు సిఫార్సు చేసింది. అదేవిధంగా 15% పెరిగిన టీవీఎస్ మోటార్ లాభం, వాహన రిటైల్ విక్రయాలు పెరిగాయి ఫాడా. అదేవిధంగా కోవిషీల్డ్ టీకాను వెనక్కి తీసుకుంటున్న అస్ట్రాజెన్కా, విజయ డయాగ్నోస్టిక్స్ లాభం 33.45 కోట్లు. నమస్తే, thank you. ఈరోజు ఎలా ఉండబోతుంది అనే దాని మీద కూడా మనం విశ్లేషణ చేస్తే ఇదే విధంగా ఒడిదుడుకులు ఉంటుందని మనం భావిస్తూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా యువత మెచ్చేలా కొత్త పథకాలు, సాంకేతిక పరిజ్ఞానంతో వినూత్న సేవలు, వృద్ధి బాటలో కొనసాగుదాం. ఈనాడుతో కెనరా బ్యాంక్ ఎండి సిఇఓ కె సత్యనారాయణరాజు గారు చెప్తా ఉన్నారు. ఆకర్షణీయమైన ఫలితాలను ప్రకటించింది కెనరా బ్యాంక్. అదేవిధంగా స్వయం సహాయ బృందాల వద్దకే ఉద్యోగి. ఇక డివిడెండ్ 161% డివిడెండ్, 10 రూపాయలు ముఖగల ఒక్కో షేర్కు 16.10, 161% డివిడెండ్ చెల్లించాలని బోర్డు ప్రతిపాదించింది. ప్రస్తుతం 10 రూపాయల ముఖ గల ఒక షేర్కు రెండు ముఖ విలువ గల ఐదు షేర్లుగా విభజించేందుకు ఈ నెల 15వ తేదీని రికార్డు తేదీగా నిర్ణయించారు. నమస్తే, thank you very much.